అందరికీ నమస్కారం. ఈరోజు మనం అంటే ఈ దేశంలో ఉంటున్న ప్రతి ఒక్కరం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఆర్టికల్ సెవెంటీన్. మన రాజ్యాంగంలో మనిషి గౌరవానికి అండగా నిలిచే ఒక కవచం లాంటిది. చూశారుగా, ఈ ఒక్క మాటలోనే మొత్తం సారాంశముంది. అంటే ఎవరైనా ఒక వ్యక్తిని అంటరాని అని ఆ మాట అన్న ఆ క్షణం నుంచే ఆ వ్యక్తి జీవితం ఒక నేరమైపోతుంది. అంత పవర్ఫుల్ ఈ చట్టం. సరే, మరి ఈరోజు మనం ఏం చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. అసలు ఈ పాత అవమానం అంటే ఏంటి? ఆర్టికల్ సెవెంటీన్ దీన్ని ఎలా పూర్తిగా రద్దు చేసింది? దీని కింద వచ్చే నేరాలు, శిక్షలేంటి? కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ చట్టాలు దీని ఇంకా ఎలా కఠినతరం చేశాయి? ఒకవేళ రామయ్య లాంటి వాళ్లకు అన్యాయం జరిగితే ఏం చేయాలి? చివరిగా ఈ చట్టం అందరికీ ఒకటేనా అనే విషయాలు చూద్దాం. ఓకే, ముందుగా మనం కొంచెం వెనక్కి వెళ్దాం. అంటే ఈ ఆర్టికల్ సెవెంటీన్ రాకముందు అసలు పరిస్థితులు ఎలా ఉండేవి? ఏంటి ఆ పాత అవమానం? ఎంత కఠినమైన చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఎందుకొచ్చిందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, గతం వర్తమానం మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకప్పుడు పరిస్థితేంటి? ఒకే ఊళ్ళో ఉంటారు, కాని బావిలో నీళ్లు ముట్టుకోనివ్వరు, గుడిలోకి రానివ్వరు, పండగ పబ్బాల్లో కలవనివ్వరు, స్కూళ్లలో కూడా పిల్లల్ని వేరే కూర్చోబెట్టేవారు. కాని ఆర్టికల్ సెవెంటీన్ వచ్చాక సీన్ మొత్తం మారిపోయింది. అంటరానితనమనేది పూర్తిగా రద్దు చేయబడింది, అంటే అబాలిష్డ్. ఏ రూపంలో దీన్ని పాటించినా అది వందకు వంద శాతం నేరమే. No excuses. మరి ఇంత పెద్ద చారిత్రక అన్యాయాన్ని మన రాజ్యాంగం ఎలా పరిష్కరించింది? ఆర్టికల్ సెవెంటీన్ అసలు ఏం చెబుతోంది? ఆర్టికల్ సెవెంటీన్లో చాలా స్పష్టంగా మూడు విషయాలు చెప్పారు. నంబర్ వన్, అంటరానితనమనేది పూర్తిగా రద్దు చేయబడింది. దీనికి సంప్రదాయం, ఆచారం లాంటి సాకులు చెప్పడానికి వీల్లేదు. నంబర్ టూ, దీన్ని ఆచరణలో పెట్టడం అంటే పాటించడం ఒక క్రిమినల్ నేరం. ఇక నంబర్ త్రీ, దీన్ని ప్రోత్సహించడం కూడా నేరమే. అంటే అవును ఇది కరెక్టే అని మాట్లాడినా, వేరే వాళ్లను పాటించమని చెప్పినా అది కూడా చట్టప్రకారం శిక్షార్హమే. సరే, అంటరానితనం నేరమన్నారు. మరి ఏ పనులను నేరాలుగా గుర్తిస్తారు? ఒకవేళ ఎవరైనా ఈ నేరాలు చేస్తే శిక్షలెలా ఉంటాయి? ఇప్పుడు చూద్దాం. ఈ లిస్టు చూడండి, చాలా క్లియర్గా ఉంది. ఇవేవీ చిన్న విషయాలు కావు, సామాజిక సమస్యలు అంతకన్నా కావు. ఇవి చట్టం దృష్టిలో డైరెక్ట్ నేరాలు. ఎవరినైనా గుడిలోకి రానివ్వకపోయినా, ఊళ్ళోకి లేదా కాలనీలోకి అడుగు పెట్టనివ్వకపోయినా, నీళ్లివ్వకపోయినా, టీకొట్టులో వేరే గ్లాసులిచ్చినా, స్కూల్లో వేరే కూర్చోబెట్టినా, కులం పేరుతో తిట్టినా, ఇవన్నీ నేరాల కిందకే వస్తాయి.
మొదట్లో అంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక చట్టం ఉండేది, అన్టచబిలిటీ అఫెన్సెస్ యాక్ట్ అని. దాని ప్రకారం ఈ నేరాలకు శిక్ష ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకే. కాని ఇది సరిపోట్లేదు, శిక్షలు ఇంకా కఠినంగా ఉండాలని ప్రభుత్వానికి అర్థమైంది. అందుకే తరువాత వచ్చిన Protection of Civil Rights Act అంటే పీసీఆర్ యాక్ట్ కింద శిక్షలను పెంచారు. ఇప్పుడు శిక్ష రెండు నుంచి ఐదు సంవత్సరాలకు పెరిగింది. చూసారా ఎంత మార్పొచ్చిందో? ఇక అన్నిటికంటే కఠినమైనది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్. ఒకవేళ బాధితులు ఎస్సీ లేదా ఎస్టీ వర్గానికి చెందినవారైతే అప్పుడు ఈ చట్టం వర్తిస్తుంది. దీని కింద శిక్ష ఇంకా ఎక్కువ, ఐదు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. అంతేకాదు, ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్, అంటే బెయిల్ కూడా దొరకదన్నమాట. అయితే ఈ చట్టాలిక్కడితో ఆగిపోలేదు. కాలంతో పాటు ఇవి ఇంకా బలపడ్డాయి, ఇంకా కఠినంగా మారాయి. అదే కొత్త బిఎన్ఎస్. ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. పాత ఐపీసీకి కొత్తగా వచ్చిన బిఎన్ఎస్కి తేడా ఏంటో చూడండి. కులం పేరుతో అవమానిస్తే ఇంతకుముందు I P C one fifty three A, two ninety five A సెక్షన్లుండేవి. ఇప్పుడు B N S one ninety four, one ninety six వచ్చాయి. ఎందుకు మార్చారు? హేట్ క్రైమ్ చట్టాలను ఇంకా స్ట్రిక్ట్ చేయడానికి. అలాగే ఎవరైనా అడ్డగిస్తే ఇంతకుముందు I P C three forty one, three forty two ఉండేవి. ఇప్పుడు B N S three fifty one, three fifty టూతో శిక్షను కఠినతరం చేశారు. ఇక దాడుల విషయానికొస్తే I P C three twenty three, three twenty five స్థానంలో B N S hundred and fifteen, hundred and seventeen వచ్చాయి. శిక్షలు దాదాపు డబల్ అయ్యాయి. అసలు ఈ మార్పులు ఎందుకు తీసుకురావాల్సొచ్చింది? ఎందుకంటే కుల ఆధారిత నేరాలెక్కువగానే జరుగుతున్నాయి. కానీ పాత చట్టాల్లో శిక్షలు అంత బలంగా లేవు. అందుకే బిఎన్ఎస్లో పెనాల్టీలు పెంచి లూప్ హోల్స్ని మూసేశారు. ఓకే, ఇప్పటిదాకా చట్టాల గురించి, శిక్షల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం. ఒకవేళ రామయ్య లాంటి వ్యక్తికి అన్యాయం జరిగితే వాళ్ళు ఏం చెయ్యాలి? ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇక్కడొక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంది. ఫస్ట్, సాక్ష్యం. వీడియో లేదా ఆడియో ప్రూఫ్ సేకరించాలి. రెండోది ఎఫ్ఐఆర్. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి బిఎన్ఎస్, పీసీఆర్ మరియు ఎస్సీఎస్టీ చట్టాల కింద కేసు ఫైల్ చేయాలి. మూడోది, కలెక్టర్ లేదా ఎస్పీకి రాతపూర్వకంగా ఫిర్యాదివ్వాలి. నాలుగోది, మానవ హక్కుల కమిషన్కి కూడా విషయాన్ని తీసుకెళ్లొచ్చు. ఐదోది, high court. Article seventeen, twenty one ఉల్లంఘన కింద రిట్ పిటిషన్ వేయొచ్చు. చివరిగా సపోర్ట్. ఎన్జిఓలు, లీగల్ ఎయిడ్ సంస్థల సహాయం తీసుకోవడం చాలా ముఖ్యం. ఇది కేవలం సమాచారం కాదు, మన చేతిలో ఉన్న ఒక ఆయుధం. ఒక్క విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ చట్టం బాధితులకు ఒక రక్షణా కవచం. కాని అదే సమయంలో ఇది అందరికీ సమానంగా వర్తిస్తుంది. అంటే ఒకవేళ నేరం చేసిందే రామయ్య అయితే పరిస్థితేంటి?
ఇక్కడ చూడండి, మీరు ఎవరైనా సరే ఒకవేళ కులం పేరుతో ఎవరినైనా గుడిలోకి రానివ్వకపోయినా, తిట్టినా, నీళ్లు తిండి అందకుండా అడ్డుకున్నా, వేరుగా కూర్చోబెట్టినా శిక్షలు తప్పవు. బిఎన్ఎస్ వన్ నైంటీ ఫోర్ కింద ఐదేళ్ల వరకు, పీసీఆర్ యాక్ట్ కింద రెండు నుంచి ఐదేళ్ల వరకు, ఇక ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద అయితే ఏడేళ్ల వరకు నాన్ బెయిలబుల్ శిక్ష పడుతుంది. సో చట్టం ముందు అందరూ సమానమే. వివక్ష ఎవరు చూపించినా శిక్షార్హులే. చివరిగా ఒక్క మాట, ఇక్కడ చట్టం శిక్షిస్తోంది ఒక వ్యక్తినో కులాన్నో కాదు, వివక్ష అనే ఆ ఆలోచనను. ఆ ఆలోచన ఎవరిలో ఉన్నా వాళ్లే చట్టం ముందు దోషులు. అందుకే మనిషిని తాకరాదు అని అన్నవాడే చట్టం ముందు అశుద్ధుడు. అంతేకదా?